హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి అవిసె గింజల లడ్డు చేస్తున్నానండి. ఇదైతే చాలా అంటే చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే జుట్టు ఊడుతున్నా కానీ జుట్టు రాలుతూ ఉంటుంది కదా, అలాంటి సమస్యలు కూడా తగ్గుతాయి. అలాగే మనకి ముఖం పైన పింపుల్స్ ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, బ్యూటీకి సంబంధించి కూడా చాలా అంటే చాలా మంచిదనమాట. ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది నేనైతే ఇప్పుడు చెప్తాను, చూసేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైక్ చేయడం మాత్రం మర్చిపోదు, ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా? ఇవేనండి అవిసె గింజలు. ఇప్పుడు ముందుగా నేను చూపించాను కదా, ఇవన్నీ అయితే వేసుకుంటున్నాను, ఓకేనా? తర్వాత అవిసె గింజలు అయితే చూపిస్తున్నాను కదా, ఇవేనండి. వీటిని ఒక కప్పు అయితే తీసుకోవాలన్నమాట. నేను మెజర్మెంట్తో చెప్తాను, కరెక్ట్గా అలా చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది లడ్డు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇందులో చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి, ఖచ్చితంగా అయితే తీసుకోండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఇలాగా మనం ఎక్కువ వేయించక్కర్లేదు, జస్ట్ అవి లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతాయి. చూస్తున్నారు కదా, అలాగా మనం వే వేయించుకోవాలన్నమాట. ఇందులో ఏమి ఆన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా ఏమి వేయక్కర్లేదు, డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత అవి వేగిపోయిన తర్వాత ఇలా పల్లీలు కూడా వేయించుకోవాలి. మనము ఒక కప్పు అవిసె గింజలు తీసుకుంటే ఒక హాఫ్ కప్పు పల్లీలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. చూసారు కదా, అవి కూడా వేగిపోయినాయి. ఇంక ఇవి కూడా తీసి పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. తర్వాత ఇవైతే పావు కప్పు అయితే తీసుకున్నానండి. అవి జీడిపప్పు ఒక పావు కప్పు, అలాగే బాదం పప్పు కూడా ఒక పావు కప్పు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా అలాగే డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఇలాగ లైట్గా వేయించుకోవాలి. చూసారు కదా, మనకి వేగిపోయినాయి, ఇంకా సరిపోతుంది. స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా చల్లార్చుకోవాలండి. చల్లగా అయిన తర్వాతే మనం మిక్సీ పట్టుకోవాలి, ఓకేనా? ఇవన్నీ చల్లార్చాను నేను. ఇప్పుడైతే వన్ బై వన్ అన్నీ మిక్సీ పడుతున్నాను చూడండి. ముందుగా అవిసె గింజలను అయితే వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నా. ఇవైతే మెత్తగా, అంటే ఒకటేసారి తిప్పితే అది ముద్దలాగా అయిపోతుంది. సో ఒకటేసారి తిప్పకుండా ఆపి ఆపి మిక్సీ చేశారనుకోండి, మెత్తగా పొడి పొడిగా బాగా వస్తుంది. తర్వాత అది అయిపోయిన తర్వాత ఇప్పుడు పల్లీలు ఇంకా మన జీడిపప్పు బాదం పప్పు వేసుకుని ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా.
ఇప్పుడు ఇవి ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోకి నాలుగు ఇలాచీ వేసానండి. ఇవి వేసుకుంటే మనకి రుచి చాలా బాగుంటుంది. సో అవి వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే మిక్సీ పట్టుకుని ఇలా మెత్తగా పౌడర్లా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం అవిసె గింజల పొడిలో ఈ బాదం పప్పు, జీడిపప్పు మిశ్రమం ఈ పొడి కూడా వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టు మనం నీట్గా మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకుని ముప్పావు వంతు బెల్లం తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తీసుకునే వాళ్ళైతే తినే వాళ్ళైతే ఫుల్ కప్పు తీసేసుకోండి. మనము అవిసె గింజలు ఎంత తీసుకున్నామో అంత బెల్లం తీసుకోవచ్చు. లేదు లైట్ స్వీట్ కావాలి అనుకున్న వాళ్ళైతే మాత్రం ఇలా ముప్పావు కప్పు తీసుకోండి. తీసుకుని ఇప్పుడు ఒక చిన్న గ్లాసుడుకి సగం వాటర్ అనమాట, నేను ఎక్కువ వేయలేదు. ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. ఫ్లేవర్ బాగుంటుందని ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నాను. ఇలా మనకి బెల్లం కరిగిన తర్వాత ఇలా రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని మనం పాకం అనేది చెక్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని పాకం చెక్ చేసుకుంటే తెలుస్తుంది. అది మనకి జిగురు అంటే తీగ పాకం వస్తే సరిపోతుంది. తీగ పాకం వచ్చేలాగా చేసుకుంటే నాకైతే పాకం ఇంకా రెడీ అయిపోయిందనమాట. తీగ పాకం వచ్చేసింది. ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా తీగ పాకం వస్తే సరిపోతుందంట. అంటే చేతికి బంకగా అంటుకుంటుంది కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న అవిసె గింజల పొడిని ఇందులో వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆన్లోనే సిమ్లో పెట్టుకుని కలుపుకోండి. అప్పుడు మనకి మొత్తం అంతా బాగా కలుస్తుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా అంతా కలిసిపోయింది అను అన్న తర్వాత చూసారా, మనము గట్టితో ఇలాగ తిప్పుతుంటే అది సెపరేట్గా వచ్చేస్తుంది అనమాట. అలా ఉన్నప్పుడు ఇంకా స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టుకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ చల్లారిన మిశ్రమాన్ని వేడి మన చేతికి వేడి తగలకుండా చూసుకుంటూ మనం లడ్డూల్లా చుట్టుకోవాలన్నమాట. వీటిని చూస్తున్నారు కదా, ఇంకా చేతికి సరిపడా వేడి ఉన్నప్పుడు ఇలా లడ్డూల్లా చుట్టేసుకోవాలి. చాలా ఈజీగా అన్నది వచ్చేస్తుంది అనమాట. టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు అందరూ కూడా చెప్తున్నారు కదా, వీటిలో చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. తప్పకుండా రోజుకొకటైతే తినాలి.
చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి చేసుకున్న తర్వాత మీరే చెప్తారు ఇవి చాలా బాగున్నాయని. నేను ఇవి వాడడం మొదలుపెట్టిన తర్వాత నుంచి నాకు జుట్టు రాలడం అన్నది తగ్గింది. చాలా అంటే చాలా బెనిఫిట్స్ కూడా నాకు తగ్గినాయి అనమాట. ఇప్పుడు లేడీస్కి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, అవి కూడా చాలా వరకు కంట్రోల్ అవి అయ్యాయి. సో ఒకసారి అయితే తప్పకుండా యూస్ చేయండి. ఇది ఇలా లడ్డు ప్రకారమైనా చేసుకోవచ్చు, లేదంటే డ్రింక్ లాగా అవిసె గింజల్ని అలా అయినా తాగొచ్చు. నైట్ నానబెట్టేసుకుని పొద్దున్నే ఆ వాటర్ తాగినా చాలా మంచిది. లేదంటే పొడిలా పొడి చేసుకుని వాటర్లో కలుపుకుని తాగినా చాలా మంచిది. ఖచ్చితంగా అయితే యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? నా ఛా నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Okay, bye bye.